అల్లూరి సీతారామరాజు జి. కె. వీధి మండలం గూడెం కాలనీలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఆత్మీయ సమావేశం. మెగా పేటీఎం పిల్లల బంగారు భవిష్యత్తు కోసం బడివైపు ఒక్క అడుగు.
పిల్లలకి నా ఆశీస్సులు. మనం ఈరోజు ఈ సమావేశం సమావేశం ఎందుకు జరుపుకుంటున్నామంటే పిల్లల భవిష్యత్తు కోసం అన్నమాట. అంటే పిల్లల పిల్లల్ని మనం ఎలా తీర్చిదిద్దాలి, వాళ్ళకి ఎలా చదువు నేర్పాలి, ఎథిక్స్ అన్నమాట, విలువల్ని ఫస్ట్ విలువల్ని నేర్పాలి పిల్లలకి. ప్రతి పిల్లవాడికి కూడా మంచి విలువలతో కూడిన విద్యను అందిస్తే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందని మన ప్రభుత్వం వారు అన్నమాట, విద్యాశాఖ వాళ్ళు పేరెంట్స్కి పిలిచి ఇలాగా ఒక ఆహ్వాన్ని ఆహ్వానాన్ని అందించి పేరెంట్స్ని టీచర్స్ని మీట్ అవి చర్చించుకోమని చెప్పారనమాట. అంటే పిల్లల భవిష్యత్తు ఉండాలి కదా, వాళ్ళ కోసం మీరు మీ వంతుగా మాకు సహాయం కావాలన్నమాట. పేరెంట్స్గా మీ సహా సహాయ సహకారాలు మాకు ఉండాలని మీకు ఈరోజు ఈ మీటింగ్ అంటే పేటీఎం అనమాట. ఈ పేరెంట్స్ మీటింగ్ రోజున పేరెంట్స్, టీచర్స్ పిల్లలతో చర్చించుకోమని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అంటే ఇంటికి రాగానే పిల్లవాడిని మీరు ఏం చేస్తున్నారు, టీచర్ ఇచ్చిన వర్క్ని చూస్తున్నారా లేదా, ఆ పిల్లవాడు ఇప్పుడు ఉన్న స్థాయి కంటే పై స్థాయికి వెళ్ళాడా లేదా, దీనికోసం చర్చించమని చెప్పారనమాట. అంటే మీకు కూడా తల్లిదండ్రులుగా బాధ్యత ఉండాలి కదా, ఇంటికి వచ్చి ఏం చేస్తున్నాడు, ఏంటి, ఇంట్లో ఆడుకుంటున్నాడా, వెళ్ళిపోతున్నాడా. ఇప్పుడు తల్లికి వందనమని డబ్బులు వేస్తున్నారు కదమ్మా, ఆ డబ్బులతో ఏదో సైకిల్ ఏదో కొనేసి ఇచ్చేస్తున్నారు. అంటే పిల్లవాడి అవసరాలు తీర్చవచ్చు, వాడి సంతోషం కోసం మీరు ఏదో సైకిల్ ఏదో కొని పెడతారు. కానీ అదే పనిగా తొక్కుతా ఉంటే వాడు ఎప్పుడు చదువుకుంటాడు చెప్పండి? ఫిఫ్త్ క్లాస్ పిల్లవాడికి ఆలుగుంతడ అసలు అంటే బేసిక్ ఏమి రావట్లేదు. మేము చెప్పినా కూడా అల్లరి. అంటే నేనంటే మొన్నే వచ్చాను కదా, అందుకనే ఇప్పటి వరకు ఎలా ఉన్నా కూడా ఇప్పటి నుంచి మీరు కూడా కొంచెం పిల్లల మీద శ్రద్ధ తీసుకోవాలని మా అభిప్రాయం అన్నమాట. ఇంకా మీరు కూడా ఏమైనా మాట్లాడాలనుకుంటే మన చైర్మన్ గారు మాట్లాడతారు, ఆవిడే మాట్లాడతారు. వినేసి మన స్కూల్ని ఎలా డెవలప్ చేసుకుందాం, పిల్లల్ని ఎలా చెప్తే వాళ్ళు వింటారు, ఇవన్నీ కూడా మీ పేరెంట్స్ కూడా మీరు చెప్పండి. అంటే మళ్ళీ ఇదొకటి, కొంతమంది పిల్లలు ఏంటంటే కైనీలు ఇలా గుట్కా ఇవి ఉన్నాయి కదా, వాటికి బానిసలు అవుతున్నారు. మెయిన్ దాని నుండి బయటికి తీసుకురావాలి పిల్లవాడిని.
ఇది పెట్టడానికి మన రాష్ట్రం కాదు, మన దేశం మొత్తం కూడా ఇలాగే ఉంది. మెయిన్ దానికోసమే మనకి ప్రభుత్వం వాళ్ళనమాట ప్రతి మీటింగ్లో కూడా అదే చెప్తున్నారు. ఏ విషయం కూడా పిల్లలంటే వాళ్ళకి ఏం భవిష్యత్తు ఉంటుందమ్మా? ఇప్పుడే చిన్న వయసులోనే వాళ్ళు ఇలా బ్యాడ్ హ్యాబిట్స్కి అలవాటు అయిపోతే రేపొద్దున్న వాళ్ళు ఎలా సమాజానికి ఎలా ఉపయోగపడతారు చెప్పండి. అందుకనే తల్లిదండ్రులుగా మీరు కూడా కనిపెడుతూ ఉండాలి పిల్లల్ని ఇంట్లో. అంటే నా పిల్లవాడికి వీళ్ళు ఇలా చెప్తున్నారని కాకుండా మన పిల్లవాళ్ళని మనమే కాపాడుకోవాలి, అంతే కదా.
అవును.
ఇంత చిన్న వయసులో బ్యాడ్ హ్యాబిట్స్కి అలవాటు పడితే రేపొద్దున్న వాడు ఎలా తయారవుతారో మీకు తెలుసు, నేను చెప్పక్కర్లేదు కదా. దానికి ఎవరు బాధ్యత? మనమే బాధపడాలి, తల్లి తండ్రే బాధపడాలి. పక్క సమాజం ఉంటుంది, అది నవ్వుకుంటుంది, అవునా కదా?
అవును మేడం.
ఆ చెప్తారు ఇలా ఉండాలా అలా ఉండాలా చెప్తారు, కానీ నీ పిల్లవాడు అనేసరికి వేలెత్తి చూపుతారు. అది మనకి రాకూడదు మెయిన్. అంటే స్కూల్లో చెప్పకూడదు ఈ పిల్లవాడు ఇలా ఉన్నాడు అలా ఉన్నాడు అని చెప్పకూడదు, అందరి ముందు చెప్పకూడదు. వాళ్ళని ఎప్పుడు ప్రేమగా, అంటే ఇంట్లో మీరు ఒక్క నిమిషం అయినా కూడా పిల్లవాడితో మాట్లాడాలి. ఏదో మేము పని చేస్తున్నాం అలసిపోయామని కాకుండా ఇంటికి రాగానే ఎవరైనా నువ్వేం చేస్తున్నావురా అంటే పిల్లవాడి దగ్గర తీసి మాట్లాడితే ఎలాంటి వాడైనా మారుతాడు. అంటే ప్రేమతో మనం జయించలేనిది ఏది కూడా లేదంటారు కదా. ప్రేమగా మాట్లాడితే ఎలాంటి పిల్లవాడైనా వింటాడు, చదవని పిల్లవాడు కూడా చదువుతాడు. మనం తిడతాము కొడతాము, తిట్టినప్పుడు మరి ప్రేమగా దగ్గర తీసుకొని చెప్పాలన్నమాట. అది అంటే పిల్లవాడిని ముందుగా మంచి విలువల్ని నేర్పాలి. పక్కవాడితో ఎలా మాట్లాడాలి ముందు అదే కదమ్మా. పక్కవాడితో ఎలా మాట్లాడాలో నేర్చుకుంటేనే వాడికి ఇంకా మిగతా విషయాలు తెలుస్తాయి. మా అమ్మ ఇలా చెప్పింది, మా నాన్న ఇలా చెప్పారు, నేను ఆంటీతో చక్కగా మాట్లాడాలి, ఆ అంకుల్తో చక్కగా మాట్లాడాలి, ఇవి నేర్చుకుంటే చదువు అదే వస్తుంది. ఫస్ట్ డిసిప్లిన్ ఉండాలి పిల్లవాడికి, అది లేకపోతే ఎవ్వరేం చేయలేరు. ఒకడు ఉంటాడు గిల్లుతాడు పక్కన, ఒరే అలా చేయకూడదురా అని మేము చెప్తే ఇక్కడ వింటారు బాగానే. ఇంట్లో కూడా మీరు అలా చెప్పాలి. అంటే ఊర్లో అంటే మేము కూడా ఊరు నుండి వచ్చిన వాళ్ళమే కదా. అంటే పక్కన పిల్లలు ఎలా మాట్లాడుతుంటారు, పేర్లు పెట్టి పిలిచి మాట్లాడుతుంటారు పక్క వాళ్ళు. అంటే కొంచెం కామెంట్ చేస్తూ పెద్దవాళ్ళనైనా కూడా అలా పెద్ద నాన్న ఇలా అలా అని మాట్లాడుతుంటారు కదా. అలా మాట్లాడేటప్పుడే ఒరే నాన్న నువ్వు అలా మాట్లాడకూడదురా, తప్పు అది, అతను నీకు పెద్ద నాన్న అవుతారు, తను పిన్ని అవుతుంది, ఇలా చెప్పాలి. నవ్వేసి ఊరుకున్నాం అనుకో ఇంక ఇదే అలవాటు అయిపోద్ది వాళ్ళకి ఏ విషయమైనా కూడా. ఆడక్కడే పడిపోతాడు, ఇంకా లేవడానికి ఉండదు ఇంకా. అందుకనే ఫస్ట్ పిల్లవాడికి ఇంట్లోనే మంచిగా నేర్పుతూ ఉండాలి. మేము స్కూల్లో ఖచ్చితంగా నేర్పుతాం పిల్లవాడికి ఎలా ఉండాలి ఏంటి అనేసి. కానీ ఇంటిలో మీరు కూడా చెప్పాలి.